Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి బొడ్డెమ్మని భక్తి శ్రద్ధలతో రెడీ చేసి రాజమణిహారాన్ని అమ్మవారికి వేసి దాని చుట్టూ పూలు పేర్చి రాజమణిహారాన్ని కనబడనీయకుండా జాగ్రత్త పడుతుంది. హర్షవర్ధన్ చామంతికి సపోర్ట్ చేయడంతో ఇక రమాదేవి అలాగే రోజా నిషా సైలెంట్ అయిపోతారు. ఇక అమ్మవారిని లోపలికి తీసుకుని వస్తుంది చామంతి. రమాదేవి, నిషా, రోజా ముగ్గురు కోపంగా చూస్తూ ఉంటారు చామంతి వైపు. హర్షవర్ధన్, ప్రేమ్ అందరూ చామంతిని బొడ్డెమ్మని ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇంతలో సూర్యకిరణాలు బొడ్డెమ్మపై పడ్డంతో రాజమణిహారం వెలుగులు విరజిల్లుతూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రమాదేవికి గతం మొత్తం గుర్తుకొస్తుంది. రాజమణిహారం వెలుగులు విరజిమ్ముతూ అలాగే ఇటువైపు ఉపేంద్ర రాజమణిహారం లేదనడంతో ఒక్కసారిగా అమ్మవారిని చూస్తూ ఉంటుంది. ఇక చామంతికి ఏం చేయాలో అర్థం కాదు. అమ్మవారు, నేను మట్టితో చేసిన అమ్మవారికి మహిమ వచ్చింది, ఎంత వెలుగొందుతుందో అని చెప్పి పాపం చాలా మట్టికి కవర్ చేయాలని చూస్తూ ఉంటుంది చామంతి. కానీ అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇటువైపు సూర్యకిరణాలు పక్కకి వెళ్ళిపోవడంతో వెలుగులు ఆగిపోతాయి. ఇక చామంతి అంటుంది, అయ్యగారు అమ్మవారి దగ్గర ఈ బొడ్డెమ్మని ప్రతిష్ఠించి ఇక ఈ తొమ్మిది నవరాత్రుల్ని ఘనంగా జరుపుకోవాలి అనగానే సరే అమ్మా అని చెప్పి ఇక బొడ్డెమ్మని తీసుకువెళ్ళమంటారు హర్షవర్ధన్. ఆగు హర్ష, ఏ ఆగవే అని అంటుంది రమాదేవి. అమ్మగారు బొడ్డెమ్మని అయ్యగారు చెప్పారు కదా అనగానే నోరు మూసుకుని ఉండు, తెలివితేటలు నా దగ్గర చూపించద్దు. అమ్మవారు వెలిగిపోతున్నారు, బొడ్డెమ్మ వెలిగిపోతున్నారని నువ్వు కథలు చెప్తే ఈ రమ ఈ రమ ఎలాగా అనుకుంటుంది, పిచ్చిదానిలా కనిపిస్తుందా ఈ రమాదేవి? హర్ష, ఖచ్చితంగా దీనిలో రాజమణిహారం దాగి ఉంది. ఖచ్చితంగా ఈ బొమ్మని నేను పక్కకి తీసి రాజమణిహారాన్ని తీస్తాను అనగానే రమ నీకేమైనా పిచ్చా, రాజమణిహారం బొడ్డెమ్మలో చామంతి ఎందుకు దాస్తుంది అనగానే హర్ష నీకు ఇక్కడి వరకే తెలుసు, ఇది ఆడిన నాటకాలన్నీ నాకు తెలుసు, ముందు ఇందులో రాజమణిహారం ఉందని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి ఇక దగ్గరికి రాబోతూ ఉంటే ఛీ మట్టి అని చెప్పి ఇక బయటికి వెళ్ళి గుణపం తీసుకొస్తుంది రమాదేవి. ఇక చామంతి అనుకుంటుంది, అమ్మగారికి అసలైన రాజమణిహారం వెళ్ళిపోతుంది ఎలా స్వామి అని చెప్పి పాపం దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. చాలా అంటే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. అమ్మగారు అది బొడ్డెమ్మ, చాలా భక్తి శ్రద్ధలతో నేను చేశాను, మీరు ఇలా చేస్తే ఈ ఇంటికి అరిష్టం, వద్దమ్మగారు, దీనిలో ఏ రాజమణిహారం లేదు, అది అమ్మవారి భక్తితో అలా వెలుగొందింది అనగానే కాకమ్మ కథలు చెప్పావు అంటే చంపేస్తాను అని చెప్పి గుణపాన్ని ఇక బొడ్డెమ్మని పగలగొట్టబోతూ ఉండగా ఇటువైపు చంద్రిక ఒక్కసారిగా ఆ గుణపాన్ని పట్టుకుంటుంది. కోపంతో చూస్తూ ఉంటుంది. ముందు పక్కకులే అని అంటుంది. ఇటు అందరూ షాక్ అయిపోతారు. జగదీష్, దీక్ష, నిషా, రోజా, అలాగే హర్షవర్ధన్, ప్రేమ్, అరుణ్ అందరూ ఇక ఎప్పుడూ అలా చూడని చంద్రికని చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా విడిచిపెడుతుంది రమాదేవి. పక్కకు తప్పుకోవే, ఇంకా దేవుడిపై నమ్మకం లేకుండా ఇలా రాక్షసులా దేవుణ్ణి అంతం చేయాలనుకుంటావా ఈరోజు నా చేతిలో అనగానే చంద్రిక ఏమైంది అని చెప్పి అంటూ అంటూ ఉంటారు హర్ష. ఇటువైపు చామంతి అత్త అత్త అని చెప్పి ఎప్పుడూ చూడని కోపాన్ని చూస్తుంది. హేయ్ రమాదేవి, ఈ ఇంటి పని వాళ్ళని నీ చెప్పు చేతల్లో పెట్టుకొని ఇంకా ఏం సాధిస్తావు? ఆఖరికి అమ్మవారిని కూడా నువ్వు నానా మాటలు అంటే ఈ అమ్మవారు నిన్ను అంతం చేయక తప్పదు అని చెప్పి గుణపాన్ని ఇక గుండెల్లోకి గుచ్చబోతూ ఉంటుంది. ఇటువైపు చంద్రిక ఒక్కసారిగా చామంతి, అయ్యగారు అత్తపై అమ్మవారు పూనారు, అందుకే అమ్మగారు చేసిన తప్పుని క్షమించలేకపోతున్నారు అనగానే, హే రమ చూడు, ఒకసారి అమ్మవారిని చూడు, చంద్రికని నమస్కారం చేయి, తప్పైపోయిందని చెప్పు అని చెప్పి అంటారు. లేదు హర్ష, వీళ్ళందరూ కావాలని డ్రామాలు ఆడుతున్నారు అనగానే, నీ గుండెల్లో ఈ గుణపం దిగిపోయాక నువ్వు ఏదైనా చెప్పవే అని చెప్పి ఇక చంద్రిక అంటూ ఉంటే ఇక రమాదేవి కనిపిస్తుంది. అత్తయ్య ఎప్పుడూ ఆవిడని అలా చూడలేదు, దేవుడి దగ్గర ఆటలు ఆడకూడదు, నమస్కారం చేసుకోండి అమ్మ తల్లి, తప్పైపోయింది తప్పైపోయింది అని చెప్పి ఇక రోజా అంటూ ఉంటుంది. ఇక రమాదేవి నిజమే, ఇది ఏదైనా చేస్తే నా దగ్గర గడగడలాడుతుంది, కానీ దీనికి అందరి ముందు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? ఖచ్చితంగా అమ్మవారేనా? చూస్తా, ఈ బొడ్డెమ్మని ఇంటికి తీసుకొచ్చింది కదా, దీనిలో ఖచ్చితంగా రాజమణిహారం ఉంది, అది నేను తీసుకుంటాను, ఇప్పుడు నేను వెనక్కి తగ్గడమే మంచిది అని చెప్పి ఇక చంద్రికకి నమస్కారం చేసి, అమ్మా తప్పైపోయింది, తప్పు చేశాను, ఈ బొడ్డెమ్మని ఇంటి ఇలవేల్పుగా ఇకపై మేము కొలుచుకుంటాము, అలాగే అమ్మవారి ముందు బొడ్డెమ్మని పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. ఇక అందరూ సంతోషపడతారు. చంద్రిక స్పృహ కోల్పోతుంది. ఇక చంద్రికకి వాటర్ తాగిచ్చి, అత్త ఈరోజు నువ్వు కాపాడావు, నిజంగా అమ్మవారే కాపాడింది, ఖచ్చితంగా రాజమణిహారాన్ని అమ్మవారు చూశారంటే అందరి దగ్గర నేను దొంగలా అయిపోయేదాన్ని, ఆఖరికి ప్రేమ్ బాబు అయ్యగారు అందరూ నన్ను తప్పుగా అనుకునేవారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది చామంతి. చంద్రిక స్పృహలోకి వస్తుంది. చామంతికి హర్షవర్ధన్ చెప్తారు, అమ్మ అమ్మవారి దగ్గర బొడ్డెమ్మని ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రులు మన ఇంట్లో జరగాలి, నువ్వు చెప్పావు కదా ఇంటికి మంచి జరుగుతుందని, ఖచ్చితంగా ఎవరైనా మీ గురించి చెడుగా అంటే వాళ్ళ మనసులు మారుతాయి అనగానే హర్ష వాళ్ళ గురించి ఎవరూ చెడుగా అనుకోలేదు, అమ్మవారంటే నాకు భక్తే, కానీ నేనెప్పుడూ ఇలాంటి ఆనవాయితీలు చూడలేదు అని చెప్పి అమ్మవారిని నమస్కారం చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది రమాదేవి. నేను ఈ రాజమణిహారం గురించే ఈ ఇంట్లో తొమ్మిది రోజులు నువ్వు నా అమ్మవారి దగ్గర ఉంటావు అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. రోజా నిషాకి ఏమీ అర్థం కాదు. ఇక చంద్రిక అంటే నేను అమ్మగారికి ఎదిరించానా అని అంటూ ఉంటుంది. అత్త నిజం చెప్పాలంటే నువ్వు అలాగే ఉండు, ఎప్పుడూ భయపడకూడదు, ముందు అమ్మవారి మొదటి రోజు కాబట్టి నైవేద్యాలు ఏం చేయాలో నీకు తెలుసా అనగానే, నాకు తెలుసు చామంతి, ఎందుకంటే ఆ నవరాత్రులు రాజావారు అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉంటుంది చంద్రిక. ఒకప్పుడు రాజావారి సంస్థానంలో ఇటు రామచంద్రయ్య తన భార్య అలాగే కుమారవర్మ వాళ్ళ చెల్లెల్ని పిలుపు చేయడం అవన్నీ గుర్తు చేసుకుంటుంది. ఎంతో వైభవంగా ఉన్న ఆ రాజ సంస్థానానికి ఇప్పుడు అధికారులు మేము కాదు అని చెప్పి అనుకుంటూ, పోనీలే రాజమణిహారం చామంతి దగ్గర ఉందని నాకు అర్థమైంది, ఖచ్చితంగా చామంతి ఆ మణిహారాన్ని అసలైన వారసులకి అందజేస్తుంది, ఆ అసలైన వారసులు ఎవరు అన్నది నాకు తెలుసు అని అనుకుంటుంది చంద్రిక. ఇక చామంతి అమ్మవారి ముందు బొడ్డెమ్మని ఇక ప్రతిష్ఠించి నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో పాటలు పాడి అందరికీ ప్రసాదం ఇస్తుంది. నిషా, రోజా, రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రోజా అనుకుంటుంది, అంటే అసలైన రాజమణిహారం చామంతి దగ్గర ఉంది, ఆ రోజు ఉపేంద్ర నకిలీదని చెప్పాడు, అంటే మళ్ళీ దీని దగ్గరికి ఎలా వచ్చింది? ఎలాగో అమ్మవారిని చేసింది కాబట్టి ఈ తొమ్మిది రోజులు అమ్మవారు ఇంట్లోనే ఉంటారు, ఆ రాజమణిహారాన్ని తిరిగి నా సొంతం చేసుకోవాలి అని అనుకుంటుంది రోజా. ఇటువైపు రమాదేవి అనుకుంటుంది, చూడు చామంతి, రాజమణిహారం నీ దగ్గర ఉంది అంటే నమ్మలేకపోతున్నాను. ఆ రోజు ఆ ఉపేంద్ర మాటల్ని నమ్మలేదు అని చెప్పి ఎలాగూ తొమ్మిది రోజుల్లో నా రాజమణిహారాన్ని నేను తీసుకుంటాను అని అనుకుంటుంది రమాదేవి. ఇటువైపు నిషా ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ్ అంత ఆరాధనగా చూస్తున్నావు? ఇంకా నువ్వు డీల్ మర్చిపోలేదా? మూడు రోజులు ఆ చామంతి ఖచ్చితంగా కాలేజీలో స్టూడెంట్స్ అందరికీ ఫీజు కడతానని వాగ్దానం ఇచ్చింది. ఈరోజు అమ్మవారి బొడ్డెమ్మని చూసి ఇక మైమర్చిపోయి తనిక ఫీజు గురించే మర్చిపోయింది. ఇక రెండు రోజులే, దాని తర్వాత చామంతి జీవితం ఈ ఇంట్లో శాశ్వతమైన పని మనిషిగా ఉండబోతుంది అనగానే నిషా, పగటిపూట ఎక్కువగా కలలు కనకు, ఎందుకంటే కలలుగానే మిగిలిపోతాయి. చామ్ గురించి నువ్వు ఇప్పటికీ ఏమర్థం చేసుకున్నావు? చామ్ అనుకున్నదంటే సాధిస్తుంది. తన మంచితనం, తన ఆత్మవిశ్వాసం తన్ని గెలిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఎప్పుడు ఎలా మిరాకిల్ జరుగుతుందో ఎవరికీ తెలీదు. నువ్వు ప్రెసిడెంట్గా గెలవాలని ఎన్నో చేశావు, కానీ నా చామే ప్రెసిడెంట్గా గెలిచింది అనగానే ఏంటి నీ చామా అని అంటుంది. చామంటే చామే కదా అని అంటారు ప్రేమ్. చూడు ప్రేమ్, నువ్వు అది చాలా నాటకాలు ఆడుతున్నారు, కానీ నువ్వు ఎప్పటికైనా నా భర్తవే అనగానే నిషా, ఆడపిల్ల ఆడపిల్లలా ఉండాలి, అనుకుగా ఉండాలి, చదువుల్లో ముందుండాలి, ఇంటి పనుల్లో, పూజల్లో, అలాగే క్యారెక్టర్లో ముందు ఉండాలి. అవన్నీ అక్కడున్న ఆ చామంతిలో ఉన్నాయి. అందుకే చామంతి అంటే నాకు అంత ప్రేమ. చూడు నిషా, ఎవరినైనా నిజంగా ప్రేమిస్తే వాళ్ళకి లేనిది మనం ఇవ్వాలి, తను తోడుగా ఉండాలి, తనకి నీడగా ఉండాలి. అంతేగాని నాకు కావాలి అని చెప్పి లాక్కుంటే అది ప్రేమ అవదు, పంతమవుతుంది. ఇక నుండి నువ్వు మారాలని ఆ అమ్మవారిని వేడుకో, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఇక ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రమాదేవి చంద్రిక వైపు చూస్తూ ఉంటుంది. దీని ఒంటి మీద అమ్మవారు వచ్చారు కాబట్టి ఊరుకున్నాను, ఇప్పుడు దీన్ని చావబాది చుక్కలు చూపిస్తాను అని చెప్పి ఇక దొంగచాటుగా చంద్రిక రూమ్కి వస్తుంది. అమ్మా ఏం కావాలి అనగానే, ఏమీ వద్దే, అందరి ముందు నువ్వు నన్ను చంపాలనుకున్నావు కదా, ఇప్పుడు నీకు అని చెప్పి ఇక కొట్టబోతూ ఉంటే ఇటువైపు హర్ష రమాదేవి చేతిని పట్టుకుంటారు. ఏంటి రమా, ఏం చేయాలని చంద్రిక దగ్గరికి వచ్చావు? తన ఒంటి మీద అమ్మవారు వచ్చి నీపై గుణపం ఎత్తింది, అంతేగాని కావాలని కాదు. కానీ ఎందుకు రమా రోజు రోజుకి నువ్వు ఇలా మారిపోతున్నావు? ఒకప్పుడు రమాని ఇప్పుడు రమాని చూస్తుంటే నీ మీద అసహ్యం కలుగుతుంది. పాత రోజులప్పుడే బాగుందనిపిస్తుంది. ఇంకొకసారి చంద్రికపై చెయ్యెత్తాలని అనుకోవద్దు. ఏం చేస్తుంది? ఇంట్లో మనకి నచ్చినట్టు పనిచేస్తుంది. ఒక్క మాట కూడా తను మాట్లాడదు. తప్పు చేసినా ఒప్పు చేసినా అలాంటి మంచి మనిషిని బాధ పెట్టడం భావ్యం కాదు. ఎందుకంటే తను నా భార్య కాబట్టి అని అంటారు హర్ష. ఇక అక్కడి నుండి కోపంతో వెళ్ళిపోతుంది ఇటు రమాదేవి. ఈ చంద్రికకి చామంతికి ఒకేసారి పులి స్టాప్ పెడతాను, ఎండు చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉండగానే జగదీష్ నవ్వుకుంటూ, చెల్లెమ్మ బాధపడుతున్నావా? ఇప్పుడు బావగారు అటు చామంతికి ఇటు చంద్రికకి సపోర్ట్ చేస్తున్నాడు. నువ్వు అనుకున్నట్టు రోజాని కోడలుగా తెచ్చుకున్నావు. ప్రేమ్ గురించి ప్రైమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ కూతుర్నే చేయాలనుకున్నావు. కానీ ఇప్పుడు హర్ష దగ్గరికి నువ్వు వెళ్ళలేకపోతున్నావు, దూరం అవుతున్నావు. పని వాళ్ళని వెనకేసుకుని వస్తున్నారు అనగానే, లేదన్నయ్యా లేదు, ఆ రాజమణిహారం ఖచ్చితంగా అమ్మవారి దగ్గర ఉంది. అప్పటిదాకా నేను చామంతికి సపోర్ట్ చేస్తున్నట్టే ఉంటాను, ఎవరికి డౌట్ రాకుండా అనగానే, ఖచ్చితంగానే, ఎందుకంటే రాజమణిహారం ఉంది, తొమ్మిది రోజులు కొలువు ఉంటుంది కాబట్టి మనం తీసుకుంటాము. కానీ బావగారి దగ్గర నీ పరిస్థితే నాకేమీ అర్థం కావటం లేదు అనగానే, చూడన్నయ్యా, ఒక్కొక్కసారి హర్ష పేదల వైపు న్యాయం వైపు ఎప్పుడు ఉంటాడు. అలా అని హర్ష మాటల్ని పట్టించుకొని వీళ్ళకి చెయ్యని పనులు ఎందుకు చేయాలి? అందుకే రేపటి నుండి చామంతి కాలేజీలో పిల్లలకి ఫీజులు కట్టేస్తాను అంటుంది. తనకి తనే దిక్కులేదు. ఇక అక్కడున్న పిల్లలందరికీ ఫీజులు చెల్లిస్తానని మాట ఇచ్చిందంట. అందుకే నువ్వు అటువైపు ఒక కన్నే, దానికి ఎటువైపు నుండి సోర్స్ డబ్బులు వస్తాయి, తను ఏం చేస్తే వాళ్ళందరికీ ఫీజు కట్టే ఆలోచన వస్తుంది అన్న దానిపై నువ్వు దృష్టి పెట్టు అని అంటుంది రమాదేవి. తప్పకుండా రమాదేవి చెల్లి, నువ్వు చెప్పింది నేను ఎక్కడొద్దన్నాను, కానీ ఒకటి మాత్రం నిజం, నా కూతురు గురించి నువ్వు పట్టించుకోవటం లేదు అనగానే, నేను దీక్ష గురించి పట్టించుకోవట్లేదని ఎలా అనుకుంటున్నావు? దీక్షకి మనకంటే సంపన్నమైన పెళ్లి కొడుకుని తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. సరే చెల్లమ్మ, ఇప్పుడు చామంతి స్టూడెంట్స్కి ఫీజు కడతానని మాటిచ్చింది కాబట్టి చామంతిపై ఒక్కన్నేయాలి అంతే కదా అని చెప్పి వెళ్ళిపోతారు ఇక జగదీష్. ఇదంతా వింటూ ఉంటారు ప్రేమ్. మామయ్య, అమ్మ, చామంతిపై ఇంత పగ పెట్టుకున్నావు, కానీ చామ్ వెనకాల నేనున్నాను అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.